ఒక చాకలి మన బట్టలన్నీ తీసుకెళ్లారు మొత్తం. అంటే ఒక్కళ్ళే కాదు, కాసింగురి గారిది, పుల్లయ్య గారిది, మేరావలి గారిది, చంద్రమౌళి చంద్రమౌళి గారి, అలా అందరి బట్టలన్నీ కూడా మూట తీసుకొని వచ్చిండు. అందరి మూట తీసుకొని వచ్చిండు. ఇప్పుడు ఆ మూట తీసుకొని వచ్చిన తర్వాత ఎవరు బట్టలు వాళ్ళకి ఇచ్చిండు. ఇది కాశీ గారిది, ఇది పుల్లయ్య గారిది, ఇది మేరావలి గారిది, ఇది చంద్రమౌళి గారిది, ఇది కృష్ణయ్య గారిది అని అందరూ ఎవరి వాళ్ళకి పంచిపెట్టిండు. ఆయన కట్టకొచ్చిన మూట కూడా లుంగి కూడా పుల్లయ్య గారిదే. ఆ లుంగి కూడా పుల్లయ్య గారికి ఇచ్చిండు. ఇప్పుడు ఇచ్చిన తర్వాత మరి మూట ఏది
ఇగో అల్లుడికి
అమ్మ? ఇప్పుడు ఆయన ఎత్తకొచ్చిన మూట ఏదంటే మూట లేదు, ఎవరితో వాళ్ళకి ఇచ్చేసిండు. ఇప్పుడు ఎవరితో వాళ్ళకి ఇచ్చేస్తే మూట లేదు, అవునా? ఓకే. మరి ఇప్పుడు మూటని దేనికి వాడినట్టు మనం? ఈ మూట ఏడన్నా ఉందా చూసారా? ఆ మూట అర్థమవుతుంది, ఆ మూట అర్థమవుతుంది, పుల్లయ్య గారి మూట, కాసయ్య గారి మూట అని అర్థమవుతుంది కదా. మరి అట్లాంటి మూట ఇంకొకటి ఎప్పుడైనా చూసారా? ఇంకోటి చెప్పనా, మనం కూడా ఒక మూట ఎత్తుకొని తిరుగుతున్నమాట.
అదే మన దేశ
అర్థమైందమ్మా? మనం కూడా ఒక మూట ఎత్తుకొని తిరుగుతున్నామంట. అర్థమైందమ్మా? ఏం మూట? పంచభూతాలతో తయారైనటువంటి స్థూల శరీర భాగాలు, పంచతన్మాత్రకలతో తయారైనటువంటి ఇంద్రియాలు, పంచశక్తులు పంచబీజాలతో తయారైనటువంటి జీవుడు ప్రాణము, పంచదేవతల చేత ఏర్పడినటువంటి ప్రత్యేగాత్మ. అర్థమైందమ్మా? ఎన్ని? స్థూల శరీర భాగాలు, ఇంద్రియాలు, జీవుడు, ప్రాణము, ప్రత్యేగాత్మ, ఇవన్నీ కలిసి ఒక మూట అయింది. ఇవన్నీ కలిసి మూట అయింది. అది ఎత్తుకొని తిరుగుతున్నమాట మటు. గురువుగారు అన్నాడు, ఇవన్నీ నీకెందుకు నాయన, ఎవరి వాళ్ళకి పంచి పెట్టానంట. ఇప్పుడు టెంట్ హౌస్ ఈ సామాన్లు అన్నీ ఉన్నాయి కమ్మా, రెండు రోజులు అయిన తర్వాత వస్తే టెంట్ సామాన్లు ఉంటాయా, కుర్చీలు ఉంటాయా, బల్లాలు ఉంటాయా? ఉండవు కదా. ఎవరి వాళ్ళు దేశపోతారు కదా, టెంట్ అయిన దేశపోతారు కదా. అట్లనే ఇక్కడ కూడా ఉన్నటువంటి స్థూల శరీర భాగాలు, ఇంద్రియాలు, జీవుడు, ప్రాణము, ప్రత్యేగాత్మ ఎవరి వాళ్ళకి ఇచ్చేసింది మనకో ఇంకే ఉంటుంది మన దగ్గర మూట?
ఏం లేదు, జీరో.
ఇంకేమైనా ఉంటుందా? ఏమి లేదు. ఇస్తే చాలు. ఎవరి వాళ్ళకి ఇస్తే చాలు. ఉంటవా ఉండవా తర్వాత, ఇచ్చిన తర్వాత మాట్లాడు. ఇచ్చిన తర్వాత ఎవరు ఉంటే వాళ్ళు మాట్లాడతారు.
అసలు ఇంకేడిది మాట్లాడతాను పలికేడిది.
అది అది పలుకు లేని స్థితి. ఇవ్వటం అంటే అది మూటని ఇప్పి ఇసిరేయాల, మూటని ఇప్పి ఇసిరేయాల. ఓకే, జయతల సద్గురు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.